అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్.
అవకాశం కల్పించినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల్లోనే ప్రత్యేక వర్గాల ఉపవర్గీకరణ డాక్టర్ జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారి నివేదికపై ప్రకటనను, ఈ ప్రకటనను పూర్తిగా పరిశీలించాను.
నీకు అనుకూలంగా మాట్లాడుతున్నా అనుకుని బాధపడుతున్నావా నువ్వు?
ఈ ప్రకటనతో నేను ఏకీభవిస్తున్నాను.
కానీ
అధ్యక్ష, మన సభలో 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ తీర్మానం చేశాము. దాంట్లో నేను కూడా భాగస్వామిగా ఉన్నాము. దానికి అనుగుణంగా ఆనరబుల్ జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారి నివేదిక వచ్చింది. దానిపై ప్రభుత్వం ముందుకొచ్చి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్ ప్రకారం ఎలా ఇవ్వాలి, ఎట్లా ఉపవర్గీకరణ చేయాలని చెప్పి మొత్తం 31 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినట్టు మనకు నివేదికలో ఉన్నది. 4750 విజ్ఞప్తులు ప్రత్యక్షంగా తీసుకున్నారు. 3931 విజ్ఞప్తుల్ని ఆఫీస్ ద్వారా తీసుకుర్రు. అంటే అది 55%, ఇది 45% ఉన్నది. ఇవన్నీ గమనించినప్పుడు అక్కడ హాజరైన పెద్దలందరూ కానీ వివిధ వర్గాలు కానీ ఇచ్చిన ప్రకారం 3 వర్గాలుగా ఉపవర్గీకరణ చేశారు. ఈ 3 వర్గాల ఉపవర్గీకరణ కమిషన్ సిఫార్సులు, విజ్ఞప్తులు అన్ని పరిశీలించ చేశారు కాబట్టి అందులో శాస్త్రీయత ఉన్నది కాబట్టి అది సరి అయిన రీతిలో ఉన్నదని చెప్పి నేను భావిస్తున్నాను. ఉన్న 15% రిజర్వేషన్కు 1% బాగా వెనకబడ్డ వాళ్లకు, మధ్యస్థంగా ఉన్న వాళ్ళకు 9%, మెరుగైన వాళ్ళకు 5% అని ఇచ్చారు. ఇది కూడా జనాభా శాతం పరంగానే ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇప్పుడు వర్గీకరణ కావాలి, చేస్తేనే సరి అయిందని చెప్పి దేశంలోని ఉన్నతమైన కోర్టు తీర్పిచ్చింది, అందరం ఆమోదించినాం. దాని ప్రకారం ఉన్న రిజర్వేషన్ను ఈ పద్ధతిలో ప్రభుత్వం ఒక ప్రకటన చేయడాన్ని, ఇప్పుడున్న దాన్ని అమలు చేయడానికి ఓ ప్రాతిపదిక తీసుకురావటాన్ని నేను స్వాగతిస్తూ దీనికి చట్టబద్ధ కల్పించి వెంటనే అమలు చేసేందుకు కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇదే సందర్భంలో రెండోది కూడా నేను కులగణనపై స్థానిక సంస్థలలో రేపు ఎన్నికలు జరిగితే తప్పనిసరిగా 42% రిజర్వేషన్ పెంచే అవకాశం ఏ మేరకున్నా కూడా ఆ శాతం ఇచ్చి ఆ పద్ధతిలో ముందుకు రావాలని చెప్పి నేను కోరుతున్నాను. ముఖ్యంగా సర్వేలో 1,12,15,134 కుటుంబాలు సర్వే చేస్తే 3,54,77,554 జనాభా వచ్చింది. 3,56,323 కుటుంబాలు దూరంగా ఉన్నాయని చెప్పారు.
అయితే ఇక్కడ ఒక్కొక్క కుటుంబానికి 3.16% చొప్పున కుటుంబ సభ్యులు ఉన్నట్టు లెక్క కనిపిస్తుంది. ఆ లెక్క చూసినప్పుడు కొంత తేడా కనిపిస్తుంది. దీన్ని నేను రాష్ట్ర ప్రభుత్వానికి కోరేది ఏంటంటే, ఈ సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ మరియు కుల గణన సర్వేను రీవెరిఫై చేయాలంటే కొన్ని మండలాలు కానీ కొన్ని గ్రామాలు కానీ మళ్ళీ తీసుకొని రీవెరిఫికేషన్ అంటే మళ్ళొకసారి శాంపిల్ సర్వే చేసి ఏమైనా తేడా వచ్చిందా, ఎందుకు తేడా వచ్చిందని చేసి గమనించి మళ్ళీ అది నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ శాతం ప్రకారం ఇప్పుడు ఎవరైతే షెడ్యూల్ కులాలు ఉన్నాయో 17.43% వచ్చింది. అది 18% వచ్చిందనుకోండి, ఆ శాతానికి రిజర్వేషన్ పెంచండి. బీసీ జనాభా ప్రకారం దానికి ఏ మార్క్ పెంచగలమో దాన్ని కూడా పరిశీలించాలని చెప్పి అందుకొరకు నేను నా అభిప్రాయాన్ని అంటే నేను సమర్థిస్తూ తెలియజేస్తున్నా. కానీ దీన్ని మాత్రం రీవెరిఫికేషన్ చేస్తే బాగుంటుందని చెప్పి, ఎందుకంటే తెలంగాణలో కుటుంబాల సంఖ్య 1,15,00,000 చిల్లర ఉంది. 1,15,00,000 అంటే కుటుంబంలో సభ్యుల సంఖ్య 4 పైన 4 కానీ మినిమం ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం రీవెరిఫికేషన్ చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, అది కూడా కుటుంబాలు పట్టణాలు నగరాల్లోనే మిస్ అయినాయి కాబట్టి పట్టణాలు నగరాల జనాభా కూడా మనకు తెలుసు.
ఒక మండలం నుంచి ఒక నిమిషం మాట్లాడి క్లోజ్.
ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలోనే సామాజికంగా వెనుకబడ్డ వర్గాలు ఇప్పుడు ఎక్కువ ఉంటున్నారు, మనం ఎక్కడ గమనించినా కూడా. ఇవన్నీ కూడా కంక్లూడ్ చేస్తాం, ఈ పరిగణలోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఏమైనా ఒక సర్వే, ఎందుకంటే దాదాపు 55,000 మంది ప్రైమరీ టీచర్లను ఈ సర్వేలో వినియోగించారు.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
భారతదేశంలో ఇప్పటికి 6 జనాభా గణనలు జరిగినాయి స్వతంత్రం వచ్చినాకనే. ప్రతి సందర్భంలో టీచర్లే సర్వే చేస్తున్నారు. అలా అనుకున్నప్పుడు ఈ సర్వే తప్పు అనుకుంటే టీచర్లను అనుమానించినట్టు అవుతుందని చెప్పి సందర్భంగా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను.